అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మీ జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని, అందరూ ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి సిరి సంపదలతోటి వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియోలో నేను క్షీరదీపం గురించిన విశేషాలు మీతో షేర్ చేయబోతున్నాను. క్షీరదీపం అనేది అతి శక్తివంతమైన మనం వెలిగించే దీపాలలో ఒకటి. హిందువుల సాంప్రదాయాల్లో దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది కదా, అలాంటి ప్రాముఖ్యతలో ఈ దీపానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉందండి. ఈ క్షీరదీపానికి ఈ విధమైన బౌల్స్ అనేవి మనకి అన్ని షాపుల్లో అవైలబుల్ ఉన్నాయి. నేనైతే ఇవి డీమార్ట్లో తీసుకున్నానండి. ఒక్కొక్కటి 45 రూపాయలు పడింది నాకు. నేను రెండు వెలిగిస్తున్నాను. అయితే ఈరోజు నేను ఎవరికి వెలిగిస్తున్నానంటే సోమవారం రోజు, అది ఈరోజు న్యూ ఇయర్ కదండి, నేను ఆ పరమేశ్వరుడికి వెలిగించానమాట. పార్వతీ పరమేశ్వరులకి మనం ఈ క్షీరదీపాన్ని సోమవారం వెలిగించవచ్చు, శుక్రవారం రోజు వెలిగించవచ్చు, అలాగే సరే Margasira masam లో గురువారాల్లో వెలిగించడం కూడా చాలా విశేషంగా చెప్పబడిందండి. ఈ క్షీరదీపం అంటేనే మనకి ఆ పేరులో క్షీరం, క్షీరం అంటే పాలు, పాలతో వెలిగించే దీపం అన్నమాట ఈ క్షీరదీపం. అయితే ఈ క్షీరదీపాన్ని వెలిగించడం వల్ల ఇంట్లో ఉన్న మనకి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈ క్షీరదీపాన్ని ఈ విధమైన బౌల్స్ తీసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర గ్లాస్ బౌల్ ఉంటే గ్లాస్ బౌలు, లేదు అంటే వెండిది కూడా తీసుకోవచ్చండి. ఇత్తడి, వెండి, రాగి, అలాగే గ్లాస్ తీసుకోవచ్చు. అంతేగాని స్టీల్ మాత్రం ఎట్టి పరిస్థితులు. ఈ విధంగా నేను బొట్లు పెట్టుకొని రెండు చిన్న స్టాండ్స్ అయితే ఏర్పాటు చేసుకున్నాను. మీరు ఇక్కడ ఏ విధంగా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఒక ప్లేట్లో బియ్యం వేసి బియ్యంలో కూడా ఈ యొక్క క్షీరదీపాన్ని పెట్టుకోవచ్చు. నేను ఈరోజు సోమవారం పరమేశ్వరుడు ముందు వెలిగిస్తున్నాను. ఈ విధంగా చిన్న స్టాండ్లు పెట్టుకొని ఈ రెండు పెట్టుకున్నాను. ఒకటి వెలిగిస్తే సరిపోతుందా అంటే మనం ఎప్పుడు వెలిగించినా భార్యాభర్తలు ఇద్దరికీ వెలిగించాలండి. పార్వతీ పరమేశ్వరుడికి, లక్ష్మీనారాయణులకి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామికి ఇలా మనం వెలిగించాలి. ఇక ముందుగా కొంచెం పచ్చి పాలే తీసుకోండి, కాచినవి కాదు. పచ్చి పాలు తీసుకొని నేనైతే సగం వరకు పాలు అనేవి వేస్తున్నానండి. ఎందుకంటే మిగిలినది మనం ఆయిల్ కానీ ఆవు నెయ్యిని కానీ యూజ్ చేయొచ్చు. నేను ఇక్కడైతే నువ్వుల నూనె వేస్తున్నాను. మీకు ఆవు నెయ్యి అందుబాటులో ఉంటే ఆవు నెయ్యి కూడా మీరు వేయడం వల్ల చాలా మంచి ప్రయోజనం కలుగుతుందండి. ఆవు నెయ్యి లేదు, నువ్వుల నూనె లేదు అనుకున్నవాడు కొబ్బరి నూనెను కూడా మీరు ఉపయోగించవచ్చు. ఈ విధంగా నేను రెండింటిలో కూడా వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత మనం క్షీర దీపానికి మనకి మార్కెట్లో ఈ విధమైన జలదీపాలు మనకి అందుబాటులో ఉన్నాయండి. ఇవి కూడా చాలా మనకి అమెజాన్లో అది చాలా తక్కువ ప్రైసే ఉంది. కావాలంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తెప్పించుకోండి. ఇవైతే నేను చాలా రోజుల నుంచి వాడుతున్నాను అనమాట.
ఈ విధంగా ఉంటాయి. లేదు అంటే ఆకును కూడా మనం ఈ షేప్లో కట్ చేసి దాని మధ్యలో హోల్ పెట్టి మనం వెలిగించవచ్చు. లేదంటే పాలిథిన్ పేపర్ థిక్గా ఉన్నది తీసుకొని దాన్ని రౌండ్ షేప్లో కట్ చేసి మనం మధ్యలో హోల్ పెట్టి ఈ విధంగా అనేది పెట్టుకోవచ్చండి. కానీ మనం ఈ విధమైనవి వాడడం వల్ల మనకి ఎక్కువసేపు నిలిచి అవి వెలుగుతూ ఉంటాయి అన్నమాట దీపం అనేది. మనం ఆకు కానీ ప్లాస్టిక్ కానీ పెట్టామంటే ఒక్కొక్కసారి అవి కాలిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇవి వాళ్ళు కార్డ్బోర్డ్తో అది తయారు చేస్తారు కాబట్టి మనకు అలాగే ఉంటుందన్నమాట. ఇక తర్వాత పువ్వులతో అలంకరించుకుంటున్నాను. అయితే ఈ దీపాన్ని మీరు సోమవారం సోమవారం పార్వతీ పరమేశ్వరులు ఎదుట వెలిగించవచ్చు. శుక్రవారం రోజు లక్ష్మీ నారాయణుల ముందు వెలిగించవచ్చు. అలాగే విఘ్నేశ్వరుడు ముందు వెలిగించవచ్చు. పౌర్ణమి పౌర్ణమికి కూడా మనం ఈ క్షీరదీపాన్ని వెలిగించవచ్చు. అలాగే ఇప్పుడు Margasira masam కాబట్టి లక్షవారాలు కూడా వెలిగించవచ్చు. ఈ దీపం మనకు వెలిగించడం వల్ల పాల కడల్లో అంటే మనం క్షీరసాగరం అంటాం కదా, అందులోంచే ఆవిర్భవించిన ఎన్నో మంగళకర వస్తువులు అనేవి మనకున్నాయి. వాటితో పాటు ఐరావతం, గోమతి చక్రం, చిట్టిగవలు, అలాగే ఎంతో లక్ష్మీ ప్రదాత లక్ష్మీదేవి కూడా అందులోంచే మనకి ఉద్భవించింది. అలాగే హాలాహలం అందులోంచే ఉద్భవించింది. అలాంటి క్షీరసాగరం నుంచి ఉద్భవించిన ఈ మంగళకరమైన వస్తువుల యొక్క ఎంత ప్రయోజనాన్ని మనకు కలిగిస్తాయో మీ అందరికీ తెలిసిన విషయమే. అలా క్షీరం ద్వారా మనకి ఎన్ని మంగళకర వస్తువులు వచ్చాయో అదేవిధంగా ఈ క్షీర దీపాన్ని మనం ఇంట్లో వెలిగించడం వల్ల మన ఇంట్లో అన్ని రకాల శుభకార్యాలతో పాటు శుభ సంఘటనలు, శుభవార్తలు, అలాగే మనకున్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోయాయి అనే శుభవార్తలు మన ఇంట్లో వినబడతాయి. అలాగే మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉంటుందన్నమాట. అందుకని క్షీరదీపాన్ని నెలకి ఒక్కసారైనా సరే పౌర్ణమి పౌర్ణమికైనా మనం వెలిగించవచ్చు. లేదంటే శివుడు అభిషేక ప్రియుడు కదండి, అందులో ముఖ్యంగా క్షీరాభిషేకం అంటే పరమేశ్వరుడికి చాలా ప్రీతికరం. అలాంటి పరమేశ్వరుడి ఎదుట మనం సోమవారం సోమవారం స్వామికి క్షీరాభిషేకం చేసి ఇలా క్షీర దీపాన్ని వెలిగించి మనం కోరిన కోరిక ఏదైతే ఉందో అది స్వామి ముందు పెట్టామంటే తప్పకుండా మన కోరిక నెరవేరుతుందనమాట. అందుకని ఎట్టి పరిస్థితులను మిస్ చేయకుండా కనీసం Margasira masam గురువారాలు మనకు వస్తున్నాయి కదండి, ఆ రోజుల్లో కూడా మీరు ఈ విధంగా క్షీర దీపాన్ని ఇంట్లో వెలిగించుకోండి. దీని ప్రయోజనాలు నేను ఇంతకుముందు ఆల్రెడీ క్షీరదీపాన్ని శుక్రవారం శుక్రహోరలో ఏ విధంగా వెలిగించాలని వీడియో కూడా నేను షేర్ చేశాను. దాన్ని కూడా మీరు అందరూ కూడా ఎంతో బాగా ఆదరించారు. అలాగే గురుపుష్య యోగం అని చెప్పేసి చాలామంది ఎన్ని కమెంట్స్ పెడుతున్నారంటే పాజిటివ్గా, మేము ఇంత బంగారం కొనుక్కున్నాం అంత బంగారం కొనుక్కున్నాం అన్నప్పుడు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంటుందండి.
నిజంగా మన ఛానల్ ఈ వీడియో చూసి చాలామంది లబ్ధి పొందినందుకు, బంగారం అంటే ఎంత విలువైందో అందరికీ తెలిసిన విషయమే. బంగారం ఇంట్లో ఉంటే మనకు కొండంత ధైర్యంగా ఉంటుంది. అలాంటి బంగారాన్ని కొనుక్కున్నామన్నప్పుడు నాకు ఆనందంగా ఉందండి. ఇంకా ఎవరైతే గురుపుష్య యోగం గురించి చూడలేదో తప్పకుండా ఆ వీడియో లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. చూసి ఆయా సమయాల్లో గుండు సూది బంగారమైనా కొనుక్కోవడానికైతే ప్రయత్నించండి. నేను నెక్స్ట్ వీడియోలో గురుపుష్య యోగం రోజు ఏ వస్తువులు కొనకూడదు, ఏ వస్తువులు కొనాలి, బంగారం కొనే స్తోమత లేనప్పుడు మనం దానికి ఏమైనా ప్రత్యామ్నాయం ఉందా అనే విషయాలు కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. అయితే ముందు వీడియోలోని షేర్ చేయడానికి చాలా పెద్దది అయిపోతుందని చెప్పేసి నేనైతే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తున్నాను. అలాగే ఈ క్షీర దీపాన్ని తప్పకుండా ఈ Margasira masam లో, ధనుర్మాసంలో శనివారం రోజు కూడా వెలిగించడం మనకి విశేషమైన ఫలితాలు కలిగిస్తాయండి. ఒక్కోసారి మనం ఎంత కష్టపడినా మన ఇంట్లో ధనం నిలవకపోవడం, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువవుతూ ఉండడం జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వారు తప్పనిసరిగా వారానికి ఒక్కసారైనా శుక్రవారం రోజు కానీ, సోమవారం రోజు కానీ, మంగళవారం రోజు కానీ, గురువారం రోజు కానీ, శనివారం రోజు కానీ మనం ఈ దీపాన్ని వెలిగిస్తే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మన మీద పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే ఈ దీపం వెలిగించిన తర్వాత శివుడికి సంబంధించినవి, అలాగే గౌరీదేవికి సంబంధించినవి, ముఖ్యంగా కనకధార స్తోత్రాన్ని కూడా తప్పకుండా పఠించడం వల్ల మనకి తప్పకుండా అంత లాభదాయకంగా ధనలాభం అనేది కలిసి వస్తుంది. అందుకని ప్రతి ఒక్కరూ క్షీరదీపాన్ని వెలిగించుకోవడానికైతే ప్రయత్నించండి. అలాగే మీకు దొరికితే మారేడు దళం ఒక్కటి ఉన్నా చాలండి. మీరు ఆ క్షీరదీపం దగ్గర పెట్టి ఆ మారేడు దళం పెట్టి ఆ అమ్మవారిని, ఆ అయ్యవారిని, స్వామివారిని, అమ్మవారిని మీరు మనస్ఫూర్తిగా వేడుకోండి. మీరు ఏదైతే కోరిక కోరుకున్నారో తప్పకుండా తీరుతుంది. స్వస్తి.